శ్రీమాత్రే నమః. అందరికీ కోటి సోమవారం శుభాకాంక్షలు. కోటి సోమవారం కోటి సోమవారం వేకువన స్నానం, దీప ఆరాధన, పూజ విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసే ఏ చిన్న పూజైనా విశేష ఫలితాల్ని కలుగజేస్తుంది. దానం దానము చేసిన కోటి రెట్లు దాన ఫలం కలుగుతుందట. ఈరోజు ఉపవాసం ఉండి కోటి సోమవారం రోజు ఉపవాసం ఉన్నవారికి కోటి సోమవారాల రోజు ఉపవాసం ఉండే ఫలితం దక్కుతుందని పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి మంచి రోజును ఎవరు వ్యర్థం చేసుకోకండి. మీకు ఉపవాసం ఉండండి. ఉపవాసం లేనివారు శ్రద్ధగా పూజ చేసుకొని దైవనామస్మరణ చేయండి. కార్తీక మాసం దీపం, దీపదానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. దీపదానానికి చక్కగా దేవాలయాల్లో దీపదానాలు చేసుకోండి. మనం జీవి తరించాలంటే ఇలా ఉపవాసాలు ఉండి దీపదానాలు చేసుకునేటప్పుడు నామస్మరణ చాలా ముఖ్యము. ఎన్ని చేసినా భగవంతుణ్ణి నామస్మరణ అంటే మీరు ఏ పూజ చేసినా చెయ్యకపోయినా భగవంతుణ్ణి మటుకు మనసారా స్మరించుకోండి. ఒక పది నిమిషాలైనా కేటాయించండి నామస్మరణకు. అన్నిటికన్నా ముఖ్యం దైవ ఆరాధనే. నామస్మరణనే ఆయన మెచ్చుకుంటాడు భగవంతుడు. భగవంతుడు మెప్పు కొ మెప్పు పొందాలంటే అర్చనలు, పూజలు ఇవి కాదండి, మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి స్మరించుకోవటమే. ఆ భగవంతుని నామస్మరణతో తరించండి. ఈ జీవి కర్మబంధాల నుండి విముక్తి పొందాలంటే భగవన్ నామస్మరణ చాలా ముఖ్యం. ఈ నామస్మరణ వలన ఆ శివకేశవుల అనుగ్రహముతో, ఆ పరమేశ్వరుడి రక్షణతో పాటు మీ జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యల నుండి ఎదుర్కొనే శక్తిని ఆ భగవంతుడు తప్పక ప్రసాదిస్తాడు. నమ్మి చేయండి. ఈ కర్మబంధాల నుండి విముక్తి పొందాలంటే పురాణ శ్రవణం పురాణ శ్రవణం పురాణం వినండి. ఏమీ చేయలేని వారు కార్తీక పురాణాన్ని ఏదో ఒక సమయంలో వినండి. ఒక నియమం అంటూ లేదు పురాణాన్ని వినేదానికి. ఆ పురాణం వలన మీలోని అహంకారము, కామకోద్రాలు మీలో మీ మనస్సుని అల్లకల్లోలం చేసేటప్పుడు మీరు ఈ పురాణాల్లో ఉన్న మంచి విషయాల వల్ల మీ మనస్సు చెడు భావాల వైపుకు వెళ్లకుండా ఉంటుంది, అరికడుతుంది పురాణ శ్రవణం. పురాణ శ్రవణమే ముఖ్యం. జీవితం తరించాలంటే పురాణాలను తప్పక వినాలి.